Hi friends, welcome to our channel. Siddhu ఎలాగైనా తులసి పెళ్ళి జరగకూడదని ఆలోచిస్తూ ఉంటాడు. తన ఫ్రెండ్స్ని పిలిపించి నెట్లో, సోషల్ మీడియాలో జరిగిన అన్నీ కూడా కలెక్ట్ చేస్తూ ఉంటాడు. ఒకప్పుడు ఆ పెళ్లి కొడుకుకి పెళ్లి కుదిరిన విషయం, మ్యారేజ్ సర్టిఫికెట్లు, అలానే అన్నీ సోషల్ మీడియాలో కనిపించిన న్యూస్ పేపర్లో కటింగ్స్ అన్నీ కూడా బయటికి తీస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరికీ ఆల్రెడీ వాడికి వేరే పెళ్ళి జరిగినట్టుగా ఆధారాలన్నీ సంపాదిస్తూ ఉంటాడు. ఎలాగైనా తులసికి వాడితో పెళ్లి జరగకూడదు అని చెప్పి అన్ని ఆధారాలు సేకరిస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్ సహాయంతో ఇటు పక్కన తులసిని పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటారు. తులసి కొంచెం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇటు పక్కన పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేస్తారు. తులసి వాళ్ళ అమ్మతో చెబుతూ ఉంటాడు పెళ్లి కొడుకు, ముహూర్తాలు వెంటనే పెట్టించేయండి, ఎప్పుడు ఉంటే వెంటనే అప్పుడు పెట్టించేయండి, మా ఆఫీస్ వాళ్ళు రమ్మని చెప్పి గొడవ చేస్తున్నారు, నేను వీలైనంత తొందరగా యుఎస్ వెళ్ళిపోవాలి, అందుకని ముహూర్తాలు తొందరగా పెట్టించేయండి అని కంగారు పెట్టేస్తూ ఉంటాడు వాళ్ళని. ఇక తులసిని పెళ్లి కూతురుగా రెడీ చేసి తీసుకువస్తూ ఉంటారు. ఇటు సిద్ధు ఆధారాలన్నీ సేకరించి నేను తులసి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇవన్నీ కూడా చూపిస్తాను, వాడికి ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితిలో జరగకూడదు, ఇవన్నీ కూడా నాకు వాట్సాప్కి సెండ్ చేయి అని చెబుతూ ఉంటాడు. ఆధారాలన్నీ వాట్సాప్కి పంపించుకుంటూ ఉంటాడు. ఇక సిద్ధు ఇక్కడ తులసి వాళ్ళ ఇంటికి వస్తాడు పెళ్ళి ఆపటానికి. ఇక సిద్ధు చూపించే ఆధారాలన్నీ కూడా తులసి నమ్ముతుందా? తులసి పెళ్ళి ఆగిపోతుందా? సిద్ధు ఆపగలడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.